హాయ్ అండి, ఈరోజైతే నేను కాకరకాయతో పకోడీ అయితే చేస్తున్నాను. చాలా బాగుంటుందండి కరకరలాడుతూ. ఈ పకోడీ రైస్లోకి, సాంబార్లోకి, రసంతో నంచుకుంటే చాలా బాగుంటుంది. పిల్లల నుండి పెద్దల వరకు చాలా ఇష్టపడతారండి. ఇలా చేసి పెట్టండి, అస్సలు వద్దనరు. చాలా టేస్ట్గా చాలా బాగుంటుంది కరకరలాడుతూ మన kakarakaya pakodi. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇదిగోండి, ఈ కాకరకాయలతో అయితే నేను పకోడీ చేద్దాం అనుకుంటున్నాను. ఇప్పుడైతే ఈ కాకరకాయలు అయితే సన్నగా అయితే కోసుకుందాం. ఇదిగోండి, ఇలా అయితే కోసుకున్నాను. ఇదిగోండి, ఇంత సన్నగా అయితే కోసుకున్నాను. తొందరగా మనకి వేగిపోతాయి సన్నగా కోసుకుంటే. దీనిలో పిక్కలు కూడా కొన్ని తీసాను. ముద్ర పిక్కలు అయితే తీసాను, నేత పిక్కలు అయితే ఉన్నాయి. ఇదిగోండి, నేత పిక్కలు కనుక నేను తీయలేదు, ముద్ర పిక్కలు అయితే తీసాను. ఇప్పుడు ఇందులో మనం కొన్ని ఇంగ్రీడియంట్స్ వేసుకొని కలుపుకుందాం. ఇప్పుడు మనం ఇందులో 2 స్పూన్స్ సాల్ట్ అయితే వేసుకుంటున్నా. 2 స్పూన్స్ కారం, 1 స్పూన్ గరం మసాలా, 2 స్పూన్స్ శనగపిండి, 2 స్పూన్స్ కార్న్ఫ్లోర్, 2 స్పూన్స్ బియ్యపిండి, ఒక నిమ్మ చెక్క, ఒక నిమ్మ చెక్క కాదండి, ఒక నిమ్మకాయ, ఇప్పుడైతే ఇవన్నీ బాగా కలుపుకుందాం. వాటర్ ఏమీ వేయవసరం లేదండి. వేస్తే ఒక 2 స్పూన్స్ వాటర్ అయితే వేసుకొని కలుపుకోవాలి. అంతా కలుపుకుందాం. ఇదిగోండి, ఇలా అయితే కలుపుకున్నాను. ఇప్పుడైతే ఇవి ఆయిల్ అయితే వేసుకుందాం. ఇదిగోండి, ఒక సైడ్ ఆయిల్ కూడా పెట్టేశాను. అయితే ఇలా వేసుకుందాం.
ఇదిగోండి, మన పకోడీ అయితే వేగిపోతుంది. ఇప్పుడైతే తీసేద్దాం. మిగతా కూడా వేసుకుంటున్నాను. సెకండ్ వేసినవి కూడా వేగిపోయాయి. ఇప్పుడు ఇవి కూడా తీసేద్దాము. ఇదిగోండి, మన kakarakaya pakodi అయితే రెడీ అయిపోయింది. చాలా సింపుల్గా సులువుగా చేసుకోవచ్చు. కాకరకాయ అంటే పిల్లలు పెద్దలు ఎవరు తినడానికి అయితే ఇష్టపడరు కదా, ఇలా చేసి పెట్టండి, ఈజీగా తినేస్తారు. ప్లీజ్ మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.